హాయ్ అన్న, అందరు తిన్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక్కటి చెప్తున్నా అన్నా, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలి అంటే సక్సెస్ అయినోడు ఏ సొల్లు వాగినా సరే మీరు యాక్సెప్ట్ చేస్తారే, మరి అంతకన్నా మెయిన్ సక్సెస్ ఏందో మీకు తెలుసా? యాక్చువల్లీ సక్సెస్ కోసం చేసే ప్రయత్నంలో ఫెయిల్యూర్ అవుతాడు చూడండి, అప్పుడు అది నిజమైన సక్సెస్ అన్న. అంటే నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఒక ఫెయిల్యూర్ మనిషి అనుభవం ప్రకారం చెప్తాడే తప్ప సక్సెస్ అయినప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తాను అంతే. అఫ్కోర్స్ సక్సెస్ అయిన మనిషి అనుభవంతో చెప్తాడు, అనుభవాలు ఉంటాయి, అది అది రైటే, నిజమే. ఎందుకంటే అంతకుముందు అతను తగ్ అతనికి తగిలిన దెబ్బలు, అతనికి తగిలిన అనుభవాలు మొత్తము సక్సెస్ అయినాక చెప్పగలుగుతాడు. కానీ అది కాదు మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రయత్నం చేసి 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 దెబ్బలు తిని ఎంత అనుభవంతో చెప్తాడో అతనే అన్న నిజమైన సక్సెస్ వ్యక్తి. అంతే తప్ప ఇద్దరు సక్సెస్ అన్న, నా లైఫ్లో చెప్పాలంటే ఇద్దరు సక్సెసే, ఇది మాత్రం నిజం. కానీ నేను చెప్పేది ఏంటంటే నేను కూడా ఒక ఫెయిల్యూర్ మనిషినే. ఎందుకంటారా, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి లాంగ్ videos ఎవ్వరు చూస్తలేరు ఉన్నాయి. నేను కూడా ఇందులో ఫెయిల్యూర్ మనిషినే. కానీ నా అనుభవం ప్రకారం చెప్పాలంటే నేను ఎంత తపన పడుతున్నా, ఎంత కష్టపడుతున్నా, మనస్ఫూర్తిగా అనుభవంతో చెప్పే వ్యక్తులను మీరు నమ్మండి. సక్సెస్ అయిన వ్యక్తులను కూడా నమ్మండి. ఎందుకంటారా, ఇప్పుడు మనస్ఫూర్తిగా అనుభవించే వ్యక్తులను నమ్మండి అని ఎందుకు అంటున్నానంటే, మీరు ఆలోచించండి, ఇప్పుడు అతని ప్లేస్లో మీరు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఏదన్నా జాబ్ రావాలి, మీరు ఒక గోల్ని సక్సెస్గా కావాలని పట్టుదలతో ఉన్నారు, అది ఫెయిల్ అయిపోయింది. సో అప్పుడు మీకేమనిపిస్తుంది అంటే, నేను నిజాయితీగా ఉన్నా, నేను ఖచ్చితంగా ప్రయత్నం చేసినా నాకు సక్సెస్ రాలేదు అంటే నీ అనుభవాలు ఇలా సక్సెస్ చేయాలి, ఇలా ప్రయత్నించాలి, ఇలా రకరకాల ఆలోచనలు నీలో రగులుతూ ఉంటాయి. కాబట్టి అది మనస్ఫూర్తిగా రగిలే ఆలోచనలు కాబట్టి అనుభవంతో చెప్పగలిగే వ్యక్తిగా నువ్వు మారుతావు కాబట్టి నేను చెప్పదలుచుకుంటున్నా. సో ఒకవేళ నువ్వు సక్సెస్ అయినా కూడా ఇదే అనుభవంతో నీ నిజాయితీగా నిరుద్దేశంగా చెప్పగలిగే ఆలోచనలు నీ ఉంటాయి. అఫ్కోర్స్ నెగిటివ్గా ఆలోచిస్తలేను, బట్ సక్సెస్ అయినప్పుడు చెప్పే వ్యక్తులు అది ఎన్నే ఇతర ఇతర వ్యక్తులు చాలామంది ఉంటారు. కానీ సక్సెస్ కాకుండా ఫెయిల్యూర్లోనే చెప్పే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వినే వ్యక్తులు అయితే అస్సలు ఉండరన్న. ఎందుకంటే మీకు అర్థమై ఉంటుంది, అది ఒక నెగిటివ్ థాట్గా చూస్తూ ఉంటారు. అదే నువ్వు ఒక రేంజ్లో ఉంటే పాజిటివ్ థాట్గా చూస్తూ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే be careful then everything. So నేను చెప్పేది ఏంటంటే మెయిన్ ఇక్కడ రీజన్ ఏంటంటే కష్టపడి అనుభవంతో చెప్పే వ్యక్తులను మీరు నమ్మండి, సక్సెస్ అయిన వ్యక్తులను కూడా నమ్మండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే అనుభవాలు మీరు ఆస్వాదించండి. అంతకు మించిన అనుభవం ఏంటంటే ఇక్కడ చాలా ప్రయత్నం చేసి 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 ఎక్కడైతే ఫెయిల్యూర్గా మిగిలిపోతాడో అది మనస్ఫూర్తిగా వచ్చే బాధతోని అతని అనుభవాలు నిజంగా నిరుద్దేశంగా చెప్పే ఉద్దేశంతో అతను మీకు మనస్ఫూర్తిగా చెప్పదలుచుకునే ఉద్దేశంగా భావించండి. దయచేసి ఇది ఒక్క హెల్ప్ చేయండి అన్న. ఎందుకంటే నేనే కాదు, నేను ఫెయిల్యూర్లో ఉన్నా కూడా నేను నిజం చెప్పినా సరే ఇతర వ్యక్తులు ఎవరైతే ప్రయత్నం చేసి చేసి ఫెయిల్యూర్ అవుతారో వాళ్ళ అనుభవాలు కూడా మీరు నేర్చుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సక్సెస్ అయినంత మాత్రాన వాళ్ళ అనుభవాలు మీరు తెలుసుకొని ఏదో ఉద్ధరిద్దామని ఆ ఆలోచన కరెక్ట్ కాదన్న. అనుభవాలు ఫెయిల్యూర్లోనే ఏర్పడతాయి, సక్సెస్లో ఏర్పడతాయి నిజమే, కానీ అతను ఒక పొజిషన్లో ఉంటాడు. ఈ ఫెయిల్యూర్లో ఏంటంటే ఇతను డౌన్లో ఉంటాడు. ఇక్కడ నుండి మనం నేర్చుకుంటే మనం కూడా మనకు గుండె ధైర్యం అనేది ఎక్కువ వస్తుంది. అదొకటి ఆలోచించి మీరు ముందడుగు వేయండి, బెటర్ లైఫ్ పొందండి. That's it. Good night అన్న.